నమస్తే, welcome to our channel Weekend Vibes 365. మన వైజాగ్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన కొన్ని వినాయకుని విగ్రహాలు. ఫస్ట్, చిన్న వాల్తేరులో కళ్ళు అర్పుతూ అన్నీ నేను చూసుకుంటా అంటూ అందంగా నిలిచిన రామ్లల్లా గణపయ్య. సెకండ్, ఎంవీపీ కాలనీలో అయోధ్య రామ్ మందిర్ థీమ్తో బ్లూ కలర్లో దర్శనమిస్తున్న గణపయ్య. దీనికి ఎంట్రీ టికెట్ 20 రూపీస్, 100 రూపీస్. 100 రూపీస్కి లడ్డూ ప్రసాదంగా ఇస్తున్నారు. చుట్టూరా ఫుడ్ స్టాల్స్ అండ్ జైంట్ వీల్తో కలకల్లాడుతుంది. ఆల్సో మధ్యలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా రాముడి విగ్రహం కూడా పెట్టారు. థర్డ్, గాజువాక డిపో దగ్గర 20 టన్నుల బెల్లంతో 75 అడుగుల వినాయకుని విగ్రహం. ఈ విగ్రహానికి ఉపయోగించే బెల్లాన్ని రాజస్థాన్ నుండి తెప్పించారంట. అప్రాక్స్గా 50 లక్షల ఖర్చు అయిన ఈ స్వీటెస్ట్ బెల్లం వినాయకుడి విగ్రహం చీమలు పట్టకుండా ప్లాస్టిక్తో ర్యాప్ చేసి పెట్టారు. దీనికి ఎంట్రీ టికెట్ 20 రూపీస్. ఫోర్త్, గాజువాక వరుణ్ మోటార్స్ దగ్గరున్న 89 అడుగుల పవర్ఫుల్ ఉచ్చిష్ట గణపయ్య. దీనికి ఎంట్రీ టికెట్ 25 రూపీస్, 50 రూపీస్. దీనికి పక్కనే అయోధ్య రాముని చాక్లెట్ విగ్రహాన్ని కూడా పెట్టారు. కరిగిపోకుండా ఏసీలు, కూలర్లు అరేంజ్ చేశారు. ఫిఫ్త్, దొండపర్తిలో దాదాపు 54 అడుగుల అద్భుతమైన గణపయ్య. ఈ విగ్రహాన్ని హైదరాబాద్ నుండి స్పెషల్గా తెప్పించారంట. సిక్స్త్, మధురవాడలో విష్ణుమూర్తి అవతారంగా దర్శనమిస్తున్న గణపయ్య. ఇంకా మరెన్నో గణపయ్య విగ్రహాలు ఉన్నాయి. మీరేది దర్శించుకున్నారో కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే Weekend Vibes 365 పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.